Of you. So మనం లాస్ట్ క్లాసెస్లో చెప్పుకునేవి ఎక్కడైనా ఎవరికైనా డౌట్స్ ఉన్నాయా? ప్లీజ్ కన్ఫర్మ్ చేయండి, మ్యూట్ తీసి మాట్లాడండి. ఎవరికైనా లాస్ట్ క్లాసెస్లో డౌట్స్ ఉన్నాయండి? Any one please confirm.
No doubt sir.
క్లియరా? అర్థమైందా నీట్గా?
ఓకే.
యా, డన్ అండి, వెరీ గుడ్. సో నెక్స్ట్ చూడండి, లైక్ టీడీఎస్ అండి. టీడీఎస్ అంటే ట్యాక్స్ డిడక్టెడ్ అట్ సోర్స్ అంటాం. ట్యాక్స్ డిడక్టెడ్ అట్ సోర్స్ అని చెప్తాం. మనకి యాక్చువల్గా ఇండియాలో 2 టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉంటాయి. ఒకటి డైరెక్ట్ ట్యాక్స్ ఉంటుంది, మరొకటి ఇండైరెక్ట్ ట్యాక్స్ ఉంటుంది. డైరెక్ట్ ట్యాక్స్ కింద మనకి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వస్తుంది, ఇండైరెక్ట్ ట్యాక్స్ కింద జిఎస్టీ వస్తుంది. ఓకే, ఈ టీడీఎస్ అనేది ఎప్పుడు కట్ అవుతుంది సార్, ఏ పర్పస్ మీద కట్ అవుతుంది సార్ అంటే, సో ఎవరైతే వాళ్ళు ఇన్కమ్ సంపాదిస్తున్నారో, ఏ బేస్ మీద సంపాదిస్తున్నారో, ఓకే, ఎంత లిమిట్లో సంపాదిస్తున్నారో, ఓకే, ఏ రీజన్ మీద సంపాదిస్తున్నారో దాన్ని బట్టి టీడీఎస్ అనేది కట్ అవుతుంది. ఎలా అంటే, ఇప్పుడు హైదరాబాద్లో బెంగళూరులో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఓకే, ఒక్కొక్క అపార్ట్మెంట్స్లో 100 అట్లా ఉంటాయి. సో ఒక్కొక్క రూమ్లో సో మనకి ఒక 40,000 50,000 వాళ్ళు రెంట్ తీసుకుంటారు. సో వాళ్ళు ఎంత అమౌంట్ సంపాదిస్తున్నారు సంవత్సరానికి అనేది రీజన్ బట్టి టీడీఎస్ కట్ అవుతుంది. ఇప్పుడు 50,000 అనుకోండి, ఆ 50,000 రూమ్ రెంట్లో ఒక 5,000 టీడీఎస్ కట్టాలి ఎవరైతే ఆ రూమ్ రెంట్లో ఉన్నారో వాళ్ళు ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి. రిమైనింగ్ 45,000 ఓనర్కి ఇవ్వాలి. అలా రూమ్ రెంట్స్ మీద, ఎంప్లాయీ శాలరీస్, నీ శాలరీ 1 lakh ఉందనుకోండి, ఒక 10% అంటే ఒక 10,000. సో నువ్వు పనిచేసే కంపెనీ నీ పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి 10,000 పే చేస్తుంది. రిమైనింగ్ 90,000 నీ అకౌంట్లో వేస్తుంది నీ కంపెనీ. తర్వాత హార్స్ రేసెస్ మీద, ఓకే, ఈపీఎఫ్స్ మీద, ఇంట్రెస్ట్ ఆన్ సెక్యూరిటీస్ మీద, ఓకే, కమిషన్స్ మీద, లాటరీస్ మీద, ఇలా రకరకాల వాటి మీద టీడీఎస్ అనేది కట్ చేసుకుంటుంది department. So department income tax act 1961 ప్రకారంగా ఈ టీడీఎస్ అనేది కట్ చేసుకోవడం జరుగుతుంది. ఓకే, వీటికి కొన్ని సెక్షన్లు కూడా ఉంటాయి. ఓకే, ఇక్కడ కింద చూసుకుంటే మీరు section 192 salaries limit TDS percentage based on company norms. ఆ కంపెనీలో నామ్స్ ప్రకారంగా 5% 10% అనేది వాళ్ళు కట్ చేసుకుంటారు. తర్వాత 192A EPF, so per year annual income నీకు 50,000 దాటినట్లయితే సో మనకి 10% కట్ చేసుకుంటారు. 194H commission lottery 15,000 5%. 194B winning from lotteries 10,000 30%. So 194BB winning from horse race 10,000 30%. 194I So rent on plant, machinery, equipment, land and building, furniture, fixtures 2,40,000 అంటే 10%. ఇక్కడ ఏంటంటే పాన్ నెంబర్ ఉంటే నువ్వు ఎంత పర్సెంటేజ్ ఉంటే గవర్నమెంట్ అంత పర్సెంటేజ్ కట్ అవుతుంది. పాన్ నెంబర్ ఇవ్వకపోతే 20% కట్ అవుతుంది. అదే మీరు గమనించాలి. ఓకే, సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే లైక్ మన ఎగ్జాంపుల్ ఎలా చెప్పొచ్చు అంటే ఇప్పుడు 0 నుంచి 2,50,000 వరకు పర్ ఇయర్ యానం ఇన్కమ్ నీకు ఉంటే ఎలాంటి టీడీఎస్ కట్ కాదు. 2,50,000 నుంచి 5 లక్షల మధ్యలో నీ పర్ యానం ఇన్కమ్ ఉంటే ఒక 5% కట్ చేస్తారు. 5 లక్షల నుంచి 7,50,000 మధ్యలో నీ ఇన్కమ్ ఉన్నట్లయితే 10% కట్ చేస్తారు. 7,50,000 నుంచి 10 లక్షల మధ్యలో ఉంటే నీకు 20% టీడీఎస్ కట్ అవుతుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న నోట్స్లో ఉండేటివే కాదు, ఇంకా సెక్షన్లు చాలా ఉంటాయి. మీరు నెట్లోకి వెళ్ళి టీడీఎస్ 23, 24 అని కొట్టారంటే ఇండియాలో నీకు సెక్షన్లు చాలా చూపిస్తాయి. ఇప్పుడు నేను ఇచ్చి దాంట్లో ఇచ్చింది ఒక 5-6, మీకు ఇంకా చాలా సెక్షన్స్ ఉంటాయి నెట్లో వెళ్ళి చూస్తే కనుక. ఆ బేస్ మీద మీకు ఏ బేస్ అయితే ఆ బేస్ మీద కట్ చేస్తారు, అది మీరు గమనించాలి. ఓకే, సో డన్. చూద్దాం ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. అది క్రియేట్లోకి వెళ్తున్నాను. TDS Andhra Pradesh, control A, save. Maintain accounts option yes పెట్టండి, బిల్ వైజ్ ఎస్ పెట్టండి, ఇన్వెంటరీ నో పెట్టండి, జిఎస్టీ గారు నో పెట్టండి, ట్యాక్స్ డిడక్ట్ సోర్స్ ఎస్ పెట్టండి. ట్యాక్స్ అకౌంట్ నెంబర్ మీరు పనిచేసే కంపెనీలో ఉంటాయి, అవి మీరు అక్కడ ఇచ్చుకోవాలి. ఓకే, కంపెనీ అయితే కంపెనీ, ఇండివిజువల్ అయితే ఇండివిజువల్. నేను ఇండివిజువల్ పెడుతున్నాను. సేవ్ చేయండి, Accept or no, save. Okay, so ఇప్పుడు ఒక ఆప్షన్ మనకు వచ్చి ఉంటుంది, నేచర్ ఆఫ్ బిజినెస్. క్రియేట్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, టీడీఎస్ నేచర్ ఆఫ్ పేమెంట్స్ వచ్చింది. ఇక్కడ మీకు ఎగ్జాంపుల్స్ చూస్తే salaries paid to Priya Traders 40,000, rent paid to Krishna Traders 50,000, commission paid to Lokesh Traders 30,000. ఇక్కడ టీడీఎస్ నేచర్ ఆఫ్ పేమెంట్ ఏదైతే ఉందో అది ఇక్కడ ఇచ్చుకోవాలి మనం. ఓకే, ఇక్కడ చూడండి, salaries section 192, payment code, remittance code, ఇవి రెండు కూడా మనకు కంపెనీలో ఉంటాయి. పర్సంటేజ్ ఇక్కడ ఇవ్వాలి. సో కంపెనీ నామ్స్ ప్రకారంగా కాబట్టి ఇక్కడ నేను 10 ఇచ్చేస్తున్నాను example. Rent section 194I 10%. Next commission 194H, 5% ఉంది, 5 ఇస్తున్నా. పాన్ నెంబర్ లేకపోతే 10% 20% కట్ అవుతుంది. సో ఇవే కాదు, శాలరీస్, రెంట్, కమిషన్ కాదు, ఇంకా మీకు రియల్ టైంలో పనిచేసేటప్పుడు ఏవి ఉంటే అవి తీసుకోవాలి. ఇప్పుడు లెడ్జర్లోకి వెళ్దాం. సేమ్ ఇప్పుడు ఏవైతే క్రియేట్ చేస్తారో అవే ఇక్కడ కూడా క్రియేట్ చేయండి. Salaries, indirect expenses. Okay, ఇక్కడ చూడండి, is TDS applicable? Applicable. So మీరు అక్కడ నేచర్ ఆఫ్ పేమెంట్స్ ఏవైతే క్రియేట్ చేస్తారో అవి ఇక్కడికి వచ్చేసాయి. శాలరీస్కి శాలరీసే తీసుకోండి. నెక్స్ట్ రెంట్, సో రెంట్కు రెంటే తీసుకోండి. కమిషన్, కమిషన్కి కమిషన్ తీసుకోవాలి. Next Priya traders, country creditors, is TDS deductible? Yes. ఇక్కడ డిడక్టీ టైప్ అడుగుతుంది, అంటే నువ్వు నీ మీద ఏ పర్పస్ మీద కట్ చేసుకుంటున్నారు, ఆర్టిఫిషియలా, అసోసియేషనా, బాడీ ఆఫ్ ఇండివిజువల్సా, కంపెనీ నాన్ రెసిడెంటా, రెసిడెంటా, ఇండియన్వా లేదంటే వేరే కంట్రీ నా ఎన్ఆర్ఐయా, కోఆపరేటివ్ సొసైటీనా, కోఆపరేటివ్ సొసైటీ రెసిడెంటా, నాన్ రెసిడెంటా, గవర్నమెంట్ ఎంప్లాయీవా, లేదంటే ఇండివిజువల్ హెచ్ఎఫ్ నాన్ రెసిడెంటా, ఇండివిజువల్ హెచ్ఎఫ్ అంటే ఓన్ బిజినెస్ పెట్టుకున్నావా, రెసిడెంట్, సో లోకల్ అథారిటీనా, పార్ట్నర్షిప్ ఫార్మా. ఇక్కడ మనం రెసిడెంట్, ఇండివిజువల్ హెచ్ఎఫ్ రెసిడెంట్ తీసుకున్నాం. దాని కింద deductee TDS in same voucher, ఇది నో పెట్టండి, లేదంటే మధ్య మధ్యలో డిస్టర్బ్ చేస్తుంది. తర్వాత పాన్ నెంబర్ ఇస్తే మీరు ఎంత పర్సెంటేజ్ ఇస్తారో అంతే కట్ అవుతుంది, ఇవ్వలేదు అంటే 20% ఆటోమేటిక్గా కట్ అయిపోతుంది. కమిషన్, రెంట్ అయిపోయిందా? మూడు అయిపోయినాయా? ఓకే, నెక్స్ట్ వచ్చేసి లోకేష్ ట్రేడర్స్ ఉంది కదా. Next TDS on tax, duties and taxes, TDS any, accept or no, save, escape.
వోచర్స్. సో ఫస్ట్ది F7 తీసుకుంటున్నాను. ఎందుకు F7 తీసుకుంటున్నామంటే ఒక నెలకు మనకి శాలరీస్ 1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల ఇస్తారు. ఈఎంఐస్ కూడా 1 నుంచి 5వ తారీఖు లోపలే కట్ అవుతాయి. అలాగే ఎవరెవరికి ఎంత ఇవ్వాలనేసి 1 నుంచి 5 లోపల కట్టే విధంగా మనం పెట్టుకుంటాం కాబట్టి ఎవరెవరికి ఎంత ఇవ్వాలనేది ముందుగానే మనం F7 జర్నల్లో పోస్ట్ చేసుకుంటాం. ఈ F7 journal అనేది ఏ దానికి కూడా ఎఫెక్ట్ చూపించదు. ఓకేనా? నేను 5th month తీసుకున్నాను, మే మంత్. 4 మంత్ తీసుకున్నా, మే తీసుకున్నాను. ఓకే, ఫస్ట్ శాలరీస్, ఎవరికి శాలరీ ఎంత ఇవ్వాలి? ప్రియాకి 40,000 ఇవ్వాలి. యా, 2 రెఫరెన్స్ తీసుకుంటున్నాం. సో తర్వాత నెక్స్ట్ రెంట్ ఎంత ఇవ్వాలి? 50,000. Chris Traders. Next commission. Okay, ఎవరెవరికి ఎంత అమౌంట్ ఇవ్వాలనేది F7 జర్నల్లో పోస్ట్ చేస్తాం. ఇప్పుడు ముగ్గురి మీద గవర్నమెంట్కి ఎంత ట్యాక్స్ పే చేయాలి? ఇక్కడే ఆటో ఫిల్ వెళ్ళాలి. TDS deduction 1 May. So ఇక్కడ చూడండి, ఫస్ట్ వచ్చేసి ప్రియా ట్రేడర్స్ శాలరీస్ మీద ఎంత టీడీఎస్ కట్ అయింది చూడండి. 40,000లో 8,000 టీడీఎస్ కట్ అయింది. సో 20% తీసుకుంది. మనం 10% ఇచ్చాం కానీ 20 తీసుకుంది. ఎందుకు? పాన్ నెంబర్ ఇవ్వలేదు కాబట్టి 20 తీసుకుంది. ఓకే, ఇప్పుడు 40,000లో 8,000 కంపెనీ ఆ పర్సన్ మీ పేరు మీద ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి పే చేస్తుంది. ఓకే, ఫామ్ 16 అని ఉంటుంది. మీరు ఇయర్ అయిపోయిన తర్వాత మీ కంపెనీ దగ్గర ఫామ్ 16 తీసేసుకొని అవి ఆడిటర్కి సబ్మిట్ చేస్తే ఆ అమౌంట్ మళ్ళీ రిటర్న్ తెచ్చుకోవచ్చు. చాలామందికి తెలియదు, ఆ పనులు చేయరు. ఓకే, అప్పుడు నష్టపోయేది వాళ్ళే. నెక్స్ట్ వచ్చేసి Chris Traders. So 50,000 room rent ఇవ్వాల్సి ఉంటే 10,000 టీడీఎస్ కట్ అయింది. ఇక్కడ కూడా 20% తీసుకుంది. న్యూ అగెనెస్ట్ రెఫరెన్స్ 30,000లో 6,000 టీడీఎస్ కట్ అయింది. 24,000 లోకేష్ పే చేయాలి. అగెనెస్ట్ రెఫరెన్స్ తీసుకోవాలి. సేవ్. ఓకే, టోటల్గా మూడింటి మీద గవర్నమెంట్కి టీడీఎస్ ఎంత పే చేయాలి? ఎస్కేప్.
Display more reports, TDS reports, TDS outstandings. చూడండి, కమిషన్ మీద 6,000, రెంట్ మీద 10,000, శాలరీస్ మీద 8,000. టోటల్గా ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్కి 24,000 పే చేయాలి. ఇంకా remaining closing balance outstanding ఎంత ఉందో చెక్ చేద్దాం. Statements of accounts, outstandings, payables, Alt F1 expander. Chris Traders 50,000 మీద 10,000, 40,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది, ఇంకా ఇవ్వాల్సిన అమౌంట్. లోకేష్ ట్రేడర్స్ 30,000 మీద 6,000, 24,000 ఇవ్వాలి. సో 40,000 మీద 8,000 అంటే 32,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది వాళ్ళకి ఇవ్వాల్సిన అమౌంట్. టోటల్గా 96,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంది. ఎస్కేప్. ఇప్పుడు ఓచర్స్లోకి వెళ్దాం. ఓచర్స్లోకి వెళ్ళి ఫస్ట్ గవర్నమెంట్కి అమౌంట్ పే చేద్దాం. పేమెంట్ తీసుకోండి, autofill, state payment, TDS, 5th month తీసుకుంటున్నాను, ఎందుకంటే 31 డేస్ ఉంటాయి కాబట్టి. All items, all items, all items, all items, cash. ఒకటే తీసుకుందా, ఒక్క నిమిషం బ్యాక్ వచ్చేయండి, మళ్ళీ ఎంటర్ ఇవ్వండి. ఆల్ ఐటమ్స్ తీసుకున్నాం, ఓకేనా. ఆ 24,000 టోటల్ అమౌంట్ పే చేసేస్తున్నాం. చూడండి అన్నీ జీరో అయిపోయినాయి. TDS and tax 0, TDS and tax 0, TDS tax and 0. Income ట్యాక్స్కి pay చేస్తున్నాం ఇక్కడ అగెనెస్ట్ రెఫరెన్స్. ఆడికి జీరో అయిపోతుంది ముగ్గురి పేరు మీద. సో కంపెనీలో పనిచేస్తే కంపెనీ శాలరీస్ ఇచ్చేవాళ్ళు, ఆ కంపెనీ వాళ్ళు నా పేరు మీద పే చేస్తారు. ఒకవేళ రెంట్ పే చేసేవాళ్ళు ఆ రెంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు పే చేస్తారు. కమిషన్ తీసుకునే వాడు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పే చేస్తారు. ఇప్పుడు కావాలంటే క్లోజింగ్ బ్యాలెన్స్ చూద్దాం, ఆ అమౌంట్ క్లియర్ అయిందో లేదో. Display more reports, TDS reports, TDS outstanding. చూడండి 24,000 క్లియర్ అయిపోయింది. ఇంకా పెండింగ్ బ్యాలెన్స్ అలాగే ఉంటుంది, వాటికి పే చేద్దాం. ఇప్పుడు పెండింగ్ బ్యాలెన్స్ ఎవరికి ఎంత ఇవ్వాలనో అది ఇచ్చేద్దాం, డైరెక్ట్గా పేమెంట్ తీసుకుని ఇచ్చేద్దాం. వీడియోని ఒకటికి రెండు సార్లు చూడాలి, కొంచెం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. ఇప్పుడు పేమెంట్లో డైరెక్ట్గా ఇచ్చేద్దాం. ఎవరికి ఫస్ట్ ప్రియాకి ఇవ్వాలి, ఎంత ఇవ్వాలి, 32,000 ఇవ్వాలి. అది జీరో అయిపోతుంది అగైనెస్ట్ రెఫరెన్స్. చూడండి కరెంట్ బ్యాలెన్స్ జీరో అయిపోయింది, క్యాష్. నెక్స్ట్ క్రిస్కి 40,000 క్యాష్. నెక్స్ట్ లోకేష్కి 24,000.
Save. So వాళ్ళకు కూడా అమౌంట్ ఇచ్చేసాం, పెండింగ్ బ్యాలెన్స్ ఏమి ఉండదు. చూడండి, display more reports, statements of accounts, outstandings, payables. చూసారా, పెండింగ్ బ్యాలెన్స్ ఏం లేవు, క్లియర్. ఈ విధంగా టీడీఎస్ అనేది మనము పే చేయాల్సి వస్తుంది. ఓకే, సో రూమ్ రెంట్స్ మీద ఒకే దాని మీద కదండి మనకి. ఓకే, రూమ్ రెంట్స్ మీద, శాలరీస్ మీద, ఇలా చాలా వాటి మీద ఉంటాయి. కావాలంటే ఇప్పుడు చెక్ చేద్దాం చూడండి ఒకసారి. సో లైక్ ఇక్కడ వచ్చేసి TDS rates in India 2023 ఇచ్చామంటే చూడండి, ఇవన్నీ పర్సంటేజెస్. గవర్నమెంట్ ఎంత అయితే పర్సంటేజ్ ఇచ్చిందో ఆ పర్సెంట్ బేస్ మీద కట్ చేస్తారు. ఇక్కడ చూడండి, section 192 salary basic exemption limit as per applicable slab rates. 192A EPF 50,000. So under 10% rate of TDS if PAN is provided. So if EPF withdrawal is made without PAN 20% cut అవుతుంది. 193 interest on securities. 194 dividend 5,000. 194A interest on deposit in bank or post office. 194A, 194B puzzles, income from lottery winnings, puzzles, crosswords, card games, నువ్వు సంపాదించే ఇన్కమ్స్ మీద online games. 194BA earnings from online games. 194BB income from horse races. 194C payment done to sub contractor and contractor. HUF individual 1%, others 2%. 194D insurance commission, individuals, companies. 194E, 194H commission brokerage. So 194I rent, plant and machinery మీద 2%, ల్యాండ్, బిల్డింగ్, ఫర్నిచర్, ఫిట్టింగ్ వాటి మీద 10%. ఇలా అండి, ఇలా చాలా ఉంటాయి. దాన్ని బట్టి గవర్నమెంట్ కట్ చేసుకుంటుంది నీ నేచర్ ఆఫ్ బిజినెస్ బట్టి. ఓకేనా? సో దీన్ని టీడీఎస్ అంటామండి, టీడీఎస్. ఓకే, అది. సో నెక్స్ట్ మనకి టీసీఎస్ మీరే చేయాలి, నేను దానికి లింక్ ఇస్తాను. సో టీసీఎస్ అంటే ట్యాక్స్ కలెక్టెడ్ సోర్స్ అంటాం, ట్యాక్స్ కలెక్టెడ్ సోర్స్. సో ఇది వచ్చేసి మన బిజినెస్ మార్కెట్లో ఎవరికైతే కస్టమర్స్కి సేల్ చేస్తుందో 50 lakhs above ఎవరికైతే సేల్ చేస్తుందో 50 lakhs వరకు ఎగ్జామ్షన్ ఉంటుంది, టీసీఎస్ పడదు. 55 lakhs, 60 lakhs అలా మనం సేల్ చేసామంటే మనం ఆ 10 lakhs మీద 60,000 సేల్ చేసాం అనుకోండి, 60 lakhsకి 50 lakhs వరకు టీసీఎస్ పడదు, ఆ 10 lakhs మీద టీసీఎస్ పడుతుంది. ఓకే, ఈ టీసీఎస్ కూడా ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ డిపార్ట్మెంట్ 1961 ప్రకారంగానే టీసీఎస్ కూడా కట్ అవుతుంది. సెక్షన్ 206 ప్రకారంగా ఇది timber, tendu leaves, scrap, coal, mining, quarrying, toll plaza, okay, so వాటి మీద ఈ టీసీఎస్ అనేది కలెక్ట్ చేస్తారు. వీటికి కూడా పర్సంటేజెస్ ఉంటాయి, ఆ పర్సంటేజ్ ప్రకారంగా కట్ చేస్తారు. 206C 1H, so ఇది వచ్చేసి 1/10/2020 బిఫోర్ 5 crores జరిగిన వాళ్ళకి ఈ టీసీఎస్ అనేది అప్లికబుల్ అవుతుంది. ఒకవేళ తక్కువ జరిగింటే టీసీఎస్ అనేది అప్లికబుల్ కాదు. ఫారెస్ట్ లీజింగ్, ఓకేనా. సో తర్వాత alcoholic nature, mining, quarrying, parking lot, so mineral, coal, forest leased, scrap వాటి మీద ఈ టీసీఎస్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. ఓకేనా, క్లియరా? ఎనీ డౌట్స్ అండి? TDS clear? Okay, yeah. ఇంకా చూడండి.
Okay sir.